పెద్దలు కూడా దాన్ని ముందుకొచ్చి చేయాలి.
కల్పించుకోవాలి కల్పించుకోవాలి.
ఇదంతా చేయాలి. హ్మ్.
ఛాంబర్ ఛాంబర్ నుంచి ఏదో ఒకటి లెటర్ వచ్చిందని జానీని సస్పెండ్ చేయాలి, పిల్లి నుంచి పంపించాలి అన్నారు.
పరిష్కారం చేయాలిది. హ్మ్.
నిజంగా ఛాంబర్ ఆఫీస్కి ఛాంబర్స్కి ఇది వాళ్ళకి హక్కు లేదండి. ఇది ఏదైతే ఇప్పుడు ఉందో యూనియన్, డ్యాన్సర్స్ యూనియన్ ఫెడరేషన్ సంబంధం.
హ్మ్. ఫెడరేషన్‌కి సంబంధం అంతే. హ్మ్.
ఈ జానీ అనే వ్యక్తి డ్యాన్సర్స్ యూనియన్కి ప్రెసిడెంటు, ఫెడరేషన్కి వైస్ ప్రెసిడెంటు
అహా! అంటే హ్మ్. జానీ.
జానీ.
హ్మ్.
ఇక్కడ
అంటే ఇక్కడ మీరు Film Chamber నేరుగా కాదు. Film Chamber తరపున ఒకటి ప్యానెల్ ఏర్పాటైంది. ఈ లైంగిక వేధింపుల నిరోధక ప్యానెల్ అనేది ఒకటి ఏర్పడింది. సో, దానికి అంటే హెరాస్మెంట్ రీడ్రెస్సల్ ప్యానెల్ అంటారు దాన్ని. సో, ఆ ప్యానెల్ ఆహ్, అది ఇప్పుడు ఏర్పడింది ఏం కాదు కొత్తగా.
అవునండి.
రెండు వేల పంతొమ్మిదిలోనే ఎప్పుడో ఏర్పడింది అది. సో, వాళ్ళు అడ్రస్ చేస్తున్నారు దీన్ని. ఇలాంటి ఏమైనా వచ్చినప్పుడు ఇండస్ట్రీలో అది ఏ యూనియన్ అయినా కానివ్వండి, ఏ శాఖ అయినా కానివ్వండి. సో, ఏదైనా వచ్చినప్పుడు ఈ ఈ దీనికి ఈ ప్యానల్కి కంప్లైంట్ చేసుకోవచ్చు ఎవరైనా. సో, దానికి సంబంధించి వాళ్ళు వచ్చి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళ తరపున వాళ్ళు నిలబడి చేస్తారు. సో, ఇప్పుడు ఈ అమ్మాయి ఇక్కడ ఎవరైతే బాధితురాలుగా చెప్పబడుతున్నారో ఆ అమ్మాయి ఆ ప్యానల్ని సంప్రదించడం జరిగింది. సో, వాళ్ళే ప్రెస్ మీట్ పెట్టి ఇదంతా కూడా చెప్పారు.
కావచ్చు అండి. బాధితులు బాధితురాలు కదండి, బాధితులు ఇద్దరు బాధితులే అండి.
హ్మ్. అత ఆయన కూడా బాధితుడు.
నాకు తెలుసు బాధితుడే అండి.
హ్మ్.
ఎందుకంటే ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి ఇప్పుడు ఈ స్థాయికి పడిపోయాడంటే అతను బాధితుడే కదండి.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు మేము నేను నా కుటుంబం కూడా బాధితురాలని ఆమె సుమలత గారు వచ్చి ఆమె కూడా చెప్తున్నారు.
మనం ఫస్ట్ అనుకున్నాం మరి బాధితురాలు కదండి, కుటుంబం బయటపడిపోయింది కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు ఆవిడ ఏదో ఛానల్లో విన్నాను నేను, స్కూల్ వాళ్ళ పిల్లలు స్కూల్కి వెళ్తే మీ డాడీ ఎలా అంట, మీ నాన్న ఎలా అంట అంటే పిల్లలు ఎంత సఫర్ అవుతారండి.
హ్మ్. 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 హ్మ్.
అది నిజమా కాదని తర్వాత విషయం బయటపడుతుంది, రెండో లేట్ అవ్వచ్చు, ఫ్యామిలీ ఎంత సఫర్ అవుతుంది.
అదే. హ్మ్. కానీ ఈ ఈ ఈ లోపల ఆ పిల్లలు అవును.
నేను జానీ సపోర్ట్ చేయట్లేదు, అలానే అమ్మాయిని తప్పు పట్టట్లేదు.
ఎవరో ఎవరో ఒకరు. హ్మ్.
ఆ అమ్మాయి చేసిన తప్పు ఏంటంటే అమాయకంతో చేస్తుందో, అతి తెలివితో చేస్తుందో, లేకపోతే ఎవరు ప్రోద్బలంతో చేస్తుందో తెలియదు, కానీ ఇది తప్పు, ఈ విధానం తప్పు.
హ్మ్. అదే ప్రోద్బలం అని మీరేదో అంటున్నారో ఆహ్, ఇప్పుడు పేర్లు అయితే వస్తున్నాయి కదా!
వస్తున్నాయి.
ఒక హీరో, ఒక డైరెక్టర్ మేము ఉండాం నీకు మీ అనుకుంటాం, నువ్వు వెళ్ళి ఫైట్ చేయి అని చెప్పేసి, కంప్లైంట్ చేయని చెప్పి వాళ్ళే చెప్పారు అని వస్తూ ఉన్నాయి. వార్తలు అయితే వస్తూ ఉన్నాయి.
నిజంగా జరుగుంటే కనుక ఇండస్ట్రీకి నష్టం అండి. ఎవరు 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 చెడైపోతారు?
హ్మ్. హ్మ్.
సినీ పరిశ్రమ చెడ్డ అనుకుంటారు తప్ప పలానా హీరో, పలానా డైరెక్టరు, పలానా కొరియోగ్రాఫరు, పలానా లేడీ డైరెక్టరు ఇది అనుకోరు.
హ్మ్. హ్మ్. మొత్తం మొత్తం హ్మ్.
సినిమా పరిశ్రమ బ్యాడ్ అయిపోయింది ఇప్పుడు, అంతే కదండి.
అదే మొత్తానికి అదే.
ఏ ఒక్కళ్ళు కాదు
అవును. ఇండస్ట్రీ అంతా ఇలాగే ఉంటుందంట అని అనేది వస్తుంది.
కదా. ఆల్రెడీ కొంత భాగం చాలా వరకు ఇండస్ట్రీలో ఉన్న ఒక వ్యక్తికి పెళ్లి చేయాలంటే పెళ్లి సంబంధాలు రావండి.
హ్మ్. అవును.
అటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఇటువంటి వాళ్ళ వల్ల ఇంకా చెడే తప్ప మంచి ఎక్కడ జరుగుతుందండి?
హ్మ్. హ్మ్.
మంచి జరగాలంటే హీరోలైనా డైరెక్టర్స్ అయినా సినిమా పెద్దలైనా కల్పించుకుని ఇటువంటి బయటకు రాకుండా, అంటే బయట రాకుండా తప్పుని నొక్కేమని చెప్పడం కాదు, ఆ తప్పుని మనలో మనమే పరిష్కరించి
హ్మ్.
అదే.
ఎవరు తప్పు చేస్తే వాళ్ళకి శిక్షించండి.
హ్మ్.
జానీ తప్పు చేశాడు, జానీ తప్పు చేశాడు, పనిష్మెంట్ ఇచ్చేయండి.
పనిష్మెంట్ ఇవ్వండి వాళ్ళకి. హ్మ్.
లేదా అమ్మాయి తప్పు చేసింది, పనిష్మెంట్ ఇవ్వండి.
హ్మ్.
ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళింది, పోలీసులు ఊరుకుంటారండి?
హ్మ్.
మొత్తం ఎంక్వైరీ చేస్తారు,
కనీసం అంటే మొ మొదటిసారి ఇది వచ్చినప్పుడు ఇది మొదటిసారి కాబట్టి రెండోసారి కూడా ఇది రిపీట్ అయితే మాత్రం ఇంకా సివియర్‌గా ఉంటే మేమే చెప్పేస్తాము ఇంకా. అప్పుడు చేయొచ్చు. అంటే ఒక అవకాశం ఇవ్వటం అనేది చేయొచ్చు.
చేయొచ్చు.
ఆ! మళ్ళీ రెండోసారి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీదే. అయిందంటే మాత్రం ఇంక మేమేం చేయలేము అని చెప్పేసి ఆహ్, వాళ్ళ హెచ్చరిక అనేది ఒకటి ఇవ్వటం.
ఇచ్చి సో సమస్యను పరిష్కరించు అవకాశం ఉంది ఇప్పుడు కూడా.
ఆ! హ్మ్. అదే.
చేస్తే మంచిదండి, అమ్మాయికి మంచిది, ఇతనికి మంచిది.
కానీ ఇప్పటికే కావాల్సినంత డ్యామేజ్ జరిగిపోయింది.
అయిపోయింది, అయినప్పటికీ పర్లేదండి.
హ్మ్.
ఇప్పటికైనా పెద్దలు కల్పించుకుని దీన్ని పరిష్కరిస్తే కనుక జానీయే కాదు అమ్మాయికి కూడా మంచిది నన్ను అడిగితే.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
ఏమండి ఇందాకే చెప్పాను మీకు, జానీ తప్పు చేసిన కంప్లైంట్ వచ్చిందండి, ఎంక్వైరీ చేస్తారు కదా.
హ్మ్.
జానీ ఎటువంటి వాడు, క్యారెక్టర్ ఏంటి, అతని నైజం ఏంటి, అతని బిహేవియర్ ఏంటి, అతను కరెక్టా కాదా, మొత్తం ఎంక్వైరీ అవుతారు కదా.
హ్మ్.
అలాగే ఎక్కడో యూపీ నుంచి వచ్చిన అమ్మాయి, మన తెలుగు అమ్మాయి కాదు, ఇక్కడికి వచ్చింది, డీజోడు చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
డీజోడు చేసిన తర్వాత ఆమె క్యారెక్టర్ ఏంటి, ఆమె నైజం ఏంటి, ఆమె ఎలా ప్రవర్తిస్తుంది, ఆమె తీరేంటి, ఐదు సంవత్సరాలతో పాటు కలిసిమెలిసి ఉన్నట్టుగా వీడియోలు ఇన్ని ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇవి కూడా ఎంక్వైరీ చేస్తారు కదా.
హ్మ్.
ఎంక్వైరీ చేసినప్పుడు ఐదు సంవత్సరాల పాటు రిలేషన్ ఉన్న వ్యక్తులు బయటకు వస్తే ఇద్దరు దోషులు అవుతారు తప్ప ఒకళ్ళు దోష అవ్వరు కదండి.
హ్మ్. అయితే ఇద్దరు అవుతారండి అది.
ఖచ్చితంగా అవ్వాలండి.
హ్మ్.
నిజంగా సస్పెండ్ చేయడం జరిగితే కానీ ఇద్దరిని సస్పెండ్ చేసి తీరాలి ఖచ్చితంగా.
అదే. హ్మ్.
ఎంచేతంటే మీరు ఫస్టే ఇప్పుడు ఐదు సంవత్సరాల క్రితం మానభంగం చేసినా అప్పుడే కేసు పెట్టి ఉండాలి.
హ్మ్.
నేను గృహ నిర్బంధం చేయలేదు
హ్మ్.
కాబట్టి నీకు స్వేచ్ఛ ఉంది, అప్పుడే ఇది చేసి ఉండాలి.
అవును. హ్మ్.
నువ్వు హ్యాపీగా షూటింగ్లో వచ్చావు, రిహార్సల్కి వచ్చావు, ఐదు సంవత్సరాలు రిలేషన్లో ఉన్నావు, ఇప్పుడు చేయడం ఏంటి?
హ్మ్. అది ఇయన్నీ గూడా మీరన్నట్టు
సరే, నిన్ను నిన్ను ఇబ్బంది పెట్టాడు కాబట్టి చేసాడు అనుకుందాను కొంచెంసేపు. ఇబ్బంది పెడితే ఇటువంటిది కాదు కదా, కృతజ్ఞత ఏమైపోయింది, ఆత్మసాక్ష్యం అయిపోయింది
హ్మ్. హ్మ్. కొంతమంది చెప్తుందేందంటే, ఒకవేళ ఆ ఆయన గనక ఇలాంటిది ఏదన్నా చేస్తే బయటకు వచ్చేసి అప్పుడే ఫైట్ చేసి ఉండాల్సింది. లేకపోతే ఇంకా చాలామంది మాస్టర్‌లుండారు. అక్కడైనా ఎవరి దగ్గరైనా పని చేసుకునే వెసులుబాటు మీకుంది.
ఉంది.
అప్పుడు ఆయనకేం పదవులు ఏం లేవు గదా! అని కొంతమంది అది కూడా చెప్తున్నారు.
వాస్తవం కదండి, కొంతమంది చెప్పడం వాస్తవమే కదా.
తీసుకొస్తున్నారు. హ్మ్.
మీకు ఫస్ట్ టైం ఐదు సంవత్సరాల క్రితం ఫస్ట్ టైం షూటింగ్కి వెళ్ళినప్పుడు రేప్ చేశాడండి, అమ్మాయి బాధపడింది, అరెస్ట్ చేశాడు, హింస పెట్టాడు.
హ్మ్. హ్మ్.
నువ్వు రెండోసారి షూటింగ్ రమ్మని ఫోన్ చేసి నువ్వు వెళ్ళకూడదు కదా.
అవును. ఈవెన్ అప్పుడే
పోలీస్ స్టేషన్కి వెళ్ళదు, కంప్లైంట్ చేసి వదిలేదు, నువ్వు భయంతో కంప్లైంట్ ఇవ్వలేదు, వదిలేసేయండి.
హ్మ్. హ్మ్.
కానీ షూటింగ్ మళ్ళీ పిలిస్తే ఎందుకు వెళ్ళావు నువ్వు?
అప్పుడే యూనియన్‌కి ఇది చెప్పి చెప్పేసి ఉండాల్సింది గదా!
చెప్పొచ్చు కదా, చెప్పొచ్చు కదా, నీలో భయం ఉండాలి కదా.
హ్మ్. హ్మ్.
మొన్న వెళ్తే రేప్ చేశాడు, మళ్ళీ వెళ్తే మళ్ళీ ఏం చేస్తాడు, నీకు భయం ఉండాలి కదా.
హ్మ్.
ఆ భయం లేకుండా హ్యాపీగా వెళ్ళావంటే ఇది నిజమంటారా?
హ్మ్.
ఈ పాయింట్లో బలం ఉందంటారు అసలు?
హ్మ్. హ్మ్.
కాకపోతే ఒకటి, అది మీరు ఏదైతే ఇప్పుడు వయసుకు సంబంధించి ఏదైతే వస్తుందో ఆ మైనర్గా ఉన్నప్పుడు ఆయన చేశాడు అనేదే ఇక్కడ అత్యంత కీలకమైనటువంటి విషయం అండి ఈ కేసులో. ఒకవేళ అది గనక ప్రూవ్ అయితే గనక జానీకి జానీ గారికి తిప్పలైతే తప్పవు. సో వీళ్ళు ఏమైనా బయట ఏమైనా రాజీ చేసుకుంటే తప్పితే ఇంకా మిగతా అయితే ఎక్కడైనా సీక్రెసీ.
అదే సినీ పెద్దలు ఎవరు కల్పించుకుని రాజీ చేస్తే మంచిదని నా ఉద్దేశం అండి.
అదే
ఎంచేతంటే ఎంత కష్టపడితే ఈ రోజున డ్యాన్స్ యూనియన్ నిలబడిందో కళ్ళెదురుండగా సినీ పెద్దలను చూసిన విషయమే, తెలిసిన విషయం ఇదంతా.
అదే
కాబట్టి ప్రతి మనిషికి ఒక వీక్నెస్ ఉంటుంది. ఆ వీక్నెస్ వల్ల ఏదో చేసాడేమో, చేసాడేమో మాకు తెలియదు. వాళ్ళతో చెప్పాలి, జానీ చెప్పాలి, అమ్మాయి చెప్పాలి, ఇద్దరిని ఫేస్ టు ఫేస్ కూర్చోబెడితే అదే చట్టం చూసుకుంటారు.
అదే అదే అది వాడిద్దరికి సంబంధించినటువంటి విషయం కాబట్టి.
అక్కడ పక్కన పెడితే జరిగితే కనుక రాజీ కుదిర్చి సమస్యను పరిష్కరిస్తే జానీకి ఒక్కడికే కదండి, అమ్మాయికి కూడా మంచి జరుగుతుంది, అమ్మాయికి భవిష్యత్తు ఉంటుంది. లేకపోతే ఈ సందర్భంగా అమ్మాయికి కూడా భవిష్యత్తు ఉండదు, అది మాత్రం నిజం.
ఆమె ఇంకొక ఎలిగేషన్ కూడా అందులో ఫిర్యాదులో పెట్టారు, పెళ్లి చేసుకోమని వేధించి మతం మార్చుకోమని చెప్పి వేధించారని చెప్పేసి కూడా ఇంటికి వచ్చి మరీ కొట్టారని కూడా, ఈవెన్ భార్య కూడా వచ్చి నన్ను కొట్టింది అని కూడా ఒక ఎలిగేషన్ ఉంది అందులో
ఏంటండి ఈ ఓకే సార్, కొట్టడం అనేది మరి ఎంతవరకు నిజం నాకైతే తెలియదు.
ఎఫ్ఐఆర్.
కానీ మతం మార్చుకోమనడం దాని విషయం మీద ఒక క్లారిటీ ఇస్తాను సార్ నేను. అతను ముస్లిం, భారతీయ ముస్లిం.
అవును,
భారతదేశం మీద హిందూ, భారతదేశం అన్ని మతాల మీద నమ్మకం గౌరవం ఉన్న వ్యక్తి. హిందువులకి ఒక పెళ్లి చేసుకుంటే ఆ భార్య చనిపోతేనో లేకపోతే ఆ భార్య పర్మిషన్ ఇస్తేనో రెండో పెళ్లి చేసుకునే హక్కు ఉంది.
పర్మిషన్ కాదు, విడాకులు ఇస్తే తప్ప.
విడాకులు ఇచ్చి లేదా అంగీకార పత్రం కోర్టు ద్వారా కోర్టు ద్వారా అంగీకార పత్రం ఇస్తే, అంటే తన పిల్లల పుట్టరను లేకపోతే అనారోగ్య కారణంగానో కోర్టు ద్వారా అంగీకార పత్రం ఇచ్చిన హిందూ మతంలో సెకండ్ మ్యారేజ్కు అవకాశం ఉంది, లేకపోతే లేదు. కాబట్టి ముస్లిమ్స్కి అలా కాదు, మూడు పెళ్ళిళ్ళు చేసుకొచ్చాను ఉంది. భార్య అనుమతి అవసరం లేదు, కోర్టు అనుమతి అవసరం లేదు, పెద్దల అనుమతి అవసరం లేదు. ఆ ప్రకారంగా మతం మార్చుకుంటే పెళ్లి చేసుకుందాం అని అనుండొచ్చు కదా. ఇది హెరాస్మెంట్ ఎలా అవుతుంది? ఇతను
కానీ ఆమె ఆమె చెప్తుంది ఏంటంటే, సుమలత చెప్తున్నారు ఏంటంటే, ఆయన ఎప్పుడు కూడా, అంటే తెలిసిన వాళ్ళు చెప్తుంటారు, ఎప్పుడు కూడా పెళ్లి చేసుకోమని ఆయన ఎప్పుడు హెరాస్ చేయలేదు. యాక్చువల్గా నిజానికి చేసింది ఆ అమ్మాయే, పెళ్లి చేసుకోమని చెప్పేసి, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను చేసుకుంటాను మాస్టర్ అని చెప్పేసి నాతోటి అంది అని ఆమె చెప్తున్నారు భార్య.
అయి ఉండొచ్చండి. చదంటే అది మనకి ఇప్పుడు ప్రత్యక్ష సాక్షులు వేరు, మనం మాట్లాడుకోవడం వేరు,
అవును. మనం ఎంత ఎంత చేసినా థర్డ్ పర్సన్స్ కిందే వస్తాం కదా!
అంతే అండి. అంచేత వాళ్ళ మధ్యన ఏమేం జరిగాయో క్లారిటీ వాళ్ళే ఇవ్వగలుగుతారు.
వాళ్ళకి మాత్రం
నేను ఇప్పుడు చెప్పేది కూడా అదే, వాళ్ళు జానీ అనుంటే కనుక మతం మార్చుకో, నేను పెళ్లి చేసుకుంటాను, మనం పెళ్లి చేసుకుంటాను అనుంటే కనుక ఈ థాట్ మీద ఏది ఈ లాజిక్ ముస్లింలో మాకు రెండు పెళ్ళు మూడు పెళ్ళు అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్. అంటే ఆమెకిష్టం లేకుండా అది అక్కడ అక్కడ చెప్తుంది అక్కడ.
కాదు కాదు, ఇష్టమైతేనే.
ఇక్కడ ఆ అమ్మాయి అందులో కం- కంప్లైంట్ పో- పోలీసులు కంప్లైంట్లో పెట్టింది అదే కదా. సో నన్ను బలవంత పెట్టాడు, మతం మార్చుకోమని, పెళ్లి చేసుకుంటా రెండో పెళ్లికి బలవంత పెట్టాడు.
సార్ నేను ఒకటే చెప్తున్నాను సార్, ఆమె పెట్టిన కంప్లైంట్ ప్రతిదీ కూడా, ప్రతి ఒక్క కంప్లైంట్ కూడా ఈ రోజున అతని మీద కోపంతో చేసిందే.
హ్మ్. హ్మ్. అదే.
ఎందుచేతంటే నిజంగా అతని మీద కేసు పెట్టుంటే ఐదు సంవత్సరాల క్రితం జరగాలి.
అదే. హ్మ్.
ఐదు సంవత్సరాలు సహజీవనం చేసి మంచి రిలేషన్ ఉండి అతని వల్ల లబ్ధి పొంది ఇప్పుడు కేసు పెట్టిందంటే కేవలం అతను చేసిన ఏదో కక్ష వల్ల తప్ప నిజమైతే కాదు.
హ్మ్. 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 అంటే కార్డు కార్డు ఇప్ప- ఇవ్వలేదనో, లేదా అంటే ఆ అమ్మాయి చెప్పింది ఏంటంటే నాకు ఇప్పుడు నేను ఇండిపెండెంట్గా చేసుకోవడానికి అడ్డుపడుతున్నాడు, ఆ, నేను సెట్స్ మీద కూడా వచ్చి నన్ను ఇబ్బంది పెడుతున్నాడు, షూటింగ్ స్పాట్ కూడా వచ్చి ఇబ్బంది పెడుతున్నాడు అని ఆమె చెప్పింది.
అయి ఉండొచ్చు, అయి ఉండొచ్చేమో, ఇది కక్షపూరితమైన చర్య తప్ప. ఈ కంప్లైంట్ నూటికి నూరు శాతం కక్షపూరితమైన చర్య.
హ్మ్.
అది మాత్రం మనం ఖచ్చితంగా నేను చెప్పవసరం లేదండి, పబ్లిక్ ప్రతి ఒక్కరు తెలుస్తున్న విషయం.
హ్మ్.
ఎప్పుడో ఐదు సంవత్సరాల క్రితం జరిగిందని ఇప్పుడు కేసు పెట్టిందంటే ఈ ఐదు సంవత్సరాల రిలేషన్ అంతా ఎవరు తెలియదా?
అంటే ఈ ఆ, ఈ ఐదేళ్ళు వీళ్ళిద్దరూ ఎలా ఉంటున్నారు ఏంటి అనేది ఇండస్ట్రీ అంతా చూస్తూ ఉన్నా ఉన్నారు కదా.
ఎవరు తెలియదా? ఇండస్ట్రీ కాదు, మొత్తం ముంబై నుంచి, చెన్నై నుంచి, కేరళ నుంచి ఏ అన్నిటికీ ఈ అమ్మాయి అసిస్టెంట్కి వెళ్ళింది కదా కదండి.
హ్మ్. హ్మ్. ఏ పాటకు చేసినా, ఏ కొర దేనికి చేసినా అదే. హ్మ్.
అక్కడ తెలియదా?
హ్మ్.
అందరూ చూడరా?